ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉందని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ఎన్నికల ప్రక్రియ మొదలైందని, జిల్లాలోని ఇరవై మండలాల్లో రెండు దఫాలుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయన్నారు. పంచాయతీ ఎన్నికలు మూడు విడతల్లో జరుగుతాయని, ఎన్నికలను ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఐదు వేల రెండు వందల పద్నాలుగు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామన్నారు. ఇక జిల్లాలో ఐదు వందల తొంభై మూడు పోలింగ్లో ఈ లొకేషన్లు గుర్తించామన్నారు. జిల్లాలో మొత్తం ఎనిమిది లక్షల రెండు వేల ఆరు వందల తొంభై మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు.
చెప్పినట్లుగా మన జిల్లాలో ఖమ్మం జిల్లాలో ఇరవై మండలాల్లో వివిధ స్థానాల్లో మన వారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు రెండు ఫేజుల్లో, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్, వార్డు మెంబర్లు మూడు ఫేజుల్లో ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలు మనం చేయబోతా ఉన్నాం. మనకి మొత్తం ఖమ్మం జిల్లాలో ఇరవై మండలాలు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకి భాగంగా ఉంటాయి. ఐదు వందల డెబ్బై ఒకటి గ్రామ పంచాయతీలు, రెండు వందల ఎనభై మూడు ఎంపీటీసీ స్థానాలు, ఇరవై జెడ్పీటీసీ స్థానాలు. దీంట్లో భాగంగా పోలింగ్ స్టేషన్స్ ఐదు వేల రెండు వందల పద్నాలుగు. ప్రతి ఒక్క వార్డుకి ఒక పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మనకు ఉన్నటువంటి ఐదు వేల రెండు వందల పద్నాలుగు వార్డులకు గాను ఐదు వేల రెండు వందల పద్నాలుగు పోలింగ్ స్టేషన్లు మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఏడు వందల ముప్పై ఏడు పోలింగ్ లొకేషన్స్ లో మనం ఏర్పాటు చేస్తా ఉన్నాం.